Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మార్చి పదమూడు బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి ఉదయం పది గంటల రెండు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత చవితి తిథి వచ్చింది. అశ్విని నక్షత్రం సాయంకాలం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంది. బుధవారం అశ్విని నక్షత్రంతో కలిసి వస్తే మృత్యుయోగం ఉంటుంది. ఈ మృత్యుయోగం అపమృత్యు దోషాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అపమృత్యు దోషాల వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే ఒక ఆకుపచ్చ రంగు వస్త్రంలో పెసలు మూట కట్టి ఆ మూట మీ దగ్గర పెట్టుకుని వెళ్ళండి. పని నుంచి తిరిగి వచ్చాక ఆ మూట ఎక్కడైనా చెట్టు మొదట్లో వెయ్యండి. ఇలా చేస్తే మృత్యుయోగం ఉన్నప్పటికీ ఇబ్బందులు ఉండవు, ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు మీనంలో అంటే గురువు ఇంట్లో ఉన్నాడు, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే ఒకటికి పదిసార్లు ఆలోచించే నిర్ణయం తీసుకోండి. ఆలోచించి తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను పన్నెండు రాసుల వాళ్ళకి ఇస్తాయి. అలాగే అశ్విని నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కన్యలో ఉన్నాడు కాబట్టి కొద్దిగా ఆకస్మిక సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అయినప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అశ్విని నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. గర్భాధానం కార్యక్రమానికి కూడా అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే నూతన వస్త్రాలు ధరించటానికి కూడా ఈ నక్షత్రం మంచిది. మోటారు వాహనాలు మొదటిసారి నడపటానికి కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి మంచిది. మంత్రతంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే గృహారంభం, గృహప్రవేశం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే జాతకంలో గ్రహదోషాలు ఉన్నట్లయితే ఆ గ్రహదోషాలను దాన ధర్మాల ద్వారా తగ్గించుకోవటానికి కూడా అశ్విని నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు నూతన వ్యాపారాలు ప్రారంభిస్తే చాలా బాగా కలిసి వస్తాయి. వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే విద్యాభివృద్ధి కూడా కలుగుతుంది. కొత్తగా ఏవైనా విద్యల్లో మీరు జాయిన్ అయినట్లయితే విద్యార్థులకి చాలా అద్భుత ఫలితాలు కనిపిస్తాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఫస్ట్ ర్యాంకులు తెచ్చుకోవటం, ఇలా విద్యాపరంగా మేషరాశి వాళ్ళకి ఈరోజు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యల పరంగా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే కుటుంబంలో సమస్యలు ఆందోళనకు లోను చేస్తూ ఉంటాయి. కాబట్టి కుటుంబ సమస్యలు ఎదురైనప్పటికీ ఆందోళనకు లోను కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా శ్రద్ధ ఉండాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం ద్వారా అనారోగ్య భావనలన్నీ కూడా అధిగమించవచ్చు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దాయాదుల వల్ల ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. అంటే సోదర సోదరీమణుల వల్ల చక్కటి ప్రయోజనాలు అందిపుచ్చుకోగలుగుతారు. వాళ్ళతో సఖ్యత పెరుగుతుంది. వాళ్ళ వల్ల విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు సంతానం వల్ల మంచి సత్ఫలితాలు ఉన్నాయి. వాళ్ళ ఔన్నత్యం చూసి గర్వపడేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. వాళ్ళ వల్ల మీకు పేరు ప్రతిష్టలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఈరోజు కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ధనస్థానంలో చంద్రుడు ఉన్నాడు. ఇది చాలా మంచిది. అనుకూలతలు ప్రారంభమవుతాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకొని విశేషమైన ధనలాభాన్ని అందిపుచ్చుకునే సూచనలు కనిపిస్తున్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అన్ని రకాలుగా అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతారు. అనుకున్న పనులు అనుకున్నట్లు కన్యారాశి వాళ్ళు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వాహన ప్రమాదాలు త్రుటిలో తప్పిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశి వాళ్ళు బండి మీద కానీ కారు మీద కానీ ప్రయాణం చేస్తూ ఉన్నట్లయితే వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకొని ప్రయాణాలు చేయాలి. అప్పుడు వాహనాల పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహము, గురు బలము చేకూరటం వల్ల తలపెట్టిన పనులన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవటం వల్ల కార్యసిద్ధిని పొందుతూ ఉంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా చక్కటి అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రులతో ఉన్నటువంటి సత్సంబంధాలు అనేవి పెరుగుతాయి. అయితే అప్పుల బాధల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు ధనుస్సు రాశి వాళ్ళు ఈరోజు అప్పుల బాధలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అంటే అప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు కూడా కొంతమంది పెరుగుతారు. మీకు రహస్య శత్రువులు పెరిగే సూచనలు కూడా ధనుసు రాశి వాళ్ళకు కనిపిస్తున్నాయి. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు శత్రువుల పరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వెల్లుల్లిపై రెబ్బ దగ్గర ఉంచుకొని కార్యనిమిత్తమై బయటకు వెళ్ళాలి. తదుపరి మకర రాశి.
మకర రాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం అనేది ఉంటుంది. తల్లిగారి పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. తల్లిగారి ఆస్తిపాస్తుల పరంగా అవి పొందటానికి మీరు చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపార పరంగా మోసపోయేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యాపార రంగంలో కొత్త వ్యక్తులను నమ్మవద్దు, కొత్త కొత్త ప్రయోగాలు చేయవద్దు. వ్యాపార పరంగా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే పెద్ద మోసం జరిగే సూచనలు ఉన్నాయి. ధన నష్టం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ధనానికి సంబంధించిన వ్యవహారాల్లో కుంభరాశి వాళ్ళు ఈరోజు చాలా అప్రమత్తంగా ఉండాలి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అకారణంగా వేరే వాళ్ళతో శత్రుత్వాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎదుటి వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. అలాగే బంధుమిత్రులతో కూడా అకారణంగా విరోధాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయటం మంచిది. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, కార్యసిద్ధి లభించాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే పుత్ర గణపతి వ్రతం. పుత్ర గణపతి వ్రతం సందర్భంగా గణపతి అనుగ్రహం కలిగి కార్యసిద్ధి ఏర్పడాలంటే ఓం కపిలాయ నమః అనే గణపతి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం కపిలాయ నమః ఈ మంత్రం చదువుకొని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చక్కటి అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే బుధవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన పనులు నిర్వహించుకోవచ్చు. అలాగే ముఖ్యమైనటువంటి ప్రయాణాలు చేయటానికి బుధహోర విశేషంగా అనుకూలిస్తుంది. జ్యోతిష విద్యలు, గణిత విద్యలు నేర్చుకోవటానికి బుధహోర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ప్రారంభించడానికి కూడా బుధహోర చాలా అనుకూలిస్తుంది. ఎదుటి వాళ్ళతో ముఖ్యమైనటువంటి రాయబారములు నడపటానికి కూడా బుధహోర బలం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి హోరాకాలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులన్నీ నిర్వహించుకున్నట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.